హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. 1 కేజీ శనగపిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా యాడ్ చేసుకోండి. పిండి మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోండి. పిండి ఉండలు లేకుండా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఉండలు మొత్తం పోయేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చూస్తున్నారు కదండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి పిండి. ఈ కన్సిస్టెన్సీకి బూందీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూందీని ఈ విధంగా వేసుకోండి. ఆయిల్ హీట్ అయితేనే బూందీ అనేది బాగా వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాకనే ఈ విధంగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఈ విధంగా చేత్తో గరిటెపై అనుకోండి. ఆయిల్ సరిపోయేంత మట్టుకు మాత్రమే బూందీ వేసుకోండి, లేదంటే ఒకదానిపై ఒకటి పడిపోవడం వల్ల బూందీ అనేది ఈవెన్గా రాదు. ఒకదానిపై ఒకటి పడడం వల్ల సరిగ్గా రాదన్నమాట. ఆయిల్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుతూ బూందీని వేయించుకోండి. మనం కారా బూందీకి వేయించుకునే కలరింగ్ కాకుండా ఈ కలరింగ్ వచ్చే విధంగా బూందీని ఫ్రై చేసుకోండి. బూందీ సాఫ్ట్గా ఉండాలి, క్రంచీగా ఉండకూడదు. ఈ విధంగా చూస్తూ బూందీని వేయించుకోండి. ఈ కలరింగ్ వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బూందీ ఈ కలరింగ్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఆయిల్ ఇంకొద్దిసేపు హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యాక మిగతా పిండిని కూడా ఇందాక చూపించిన విధంగానే బూందీ వేసుకోండి. గరిటెని ఫ్రంట్ బ్యాక్ బూందీ వేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోండి మళ్ళీ బూందీ వేసే ముందు. లేదంటే అదే పిండి అలానే ఉండిపోవడం వల్ల బూందీ అనేది నీట్గా కాకుండా ఒకదానిపై ఒకటి పెద్దగా వస్తుంది. అలా రావడం వల్ల మనకి లడ్డు అనేది కట్టేటప్పుడు నీట్గా రాదు. సో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే మళ్ళీ బూందీ అనేది వేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో సరిపడా మాత్రమే బూందీని వేసుకోండి, లేదంటే కూడా ఒకదానిపై ఒకటి ముద్దలాగా పడి మనకి లడ్డు చుట్టే అప్పుడు నీట్గా రాదు.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందాక చెప్పా కదా నీట్గా క్లీన్ చేసుకోవాలని, ఈ విధంగా చేసుకోవాలి ఫ్రంట్ టు బ్యాక్. అలాగే లడ్డుకి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం 1 కేజీ పిండి తీసుకున్నాం కదా, 1 కేజీ పిండికి 750 గ్రామ్స్ షుగర్ తీసుకొని ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి పాకాన్ని. వీడియోలో చూపిస్తున్నాం కదండి, తీగ పాకం అనేది ఈ విధంగా రావాలి. పర్ఫెక్ట్ తీగ పాకం వస్తేనే పాకం ప్రిపేర్ అయినట్టు, లేదంటే లడ్డు చుట్టే అప్పుడు ఇబ్బంది అవుతుంది.
అలాగే లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించుకొని బూందీలో మిక్స్ చేసుకోండి. ఇందాక పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది కానీ మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న బూందీ మొత్తాన్ని పాకంలో వేసి ఈ విధంగా మిక్స్ చేసుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా బూందీ మొత్తానికి పాకం అనేది మంచిగా పట్టాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనం లడ్డూకి సరిపడా నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే నెయ్యి యాడ్ చేసుకొని బూందీ మొత్తానికి నెయ్యి పట్టేలాగా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టండి బూందీని. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా బూందీని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టుకోండి. చల్లారితే కూడా మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదన్నమాట, విచ్చుకపోతుంది. సో ఈ విధంగా లడ్డూని చుట్టుకోండి.
చూసారు కదండి ఎంత స్మూత్గా లడ్డు అనేది ముద్దలా మనకు వస్తుందో. ఈ విధంగా కట్టేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన బూందీ లడ్డు రెడీ.